ఓరి హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడకు పోయేదురా? పాపి, అడుగును పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదమును కూడా అంతపరుచుతున్నావురా దుష్ట. ఓరి దుర్మదాంత, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు?
అయ్యా
ప్రత్యక్షమైన వినయస్మరణము, పరోక్షమైన పరిభాషణము. ఇప్పుడు మా పాదమై కొలకులువా? నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమం ప్రవేశించుటకు నీకెవరు అధికారము సంగిరవుతారు చెప్పుము.
అయ్యా
నీ రాజాధికారము తపస్వరమైన మా ఎడల పనికి వచ్చునురా? పనికి వచ్చినను మా లలితాఖ్యానలతా విధానములు నెరవేరుచే గగ్గోలుగా ఫలవృక్షముల శోభనాచి కుసుమ వ్రాతమున రాచి కావలును నా హరిరపటముల పథోపము ఎట్లోర్చితో బలగర్వమున బలగర్వమున
అయ్యా
బలగర్వమున కన్నుగానక ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమనొచ్చుటేగాక అర్ధినే వచ్చిన నా కూతురును వ్యర్థముగా పాటించి తుదకు నాలుక కోయిదని బయలుదేరుతుట నీ తాత ముల్లి వానికి ఏమి కట్టబడ్డది? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయాహారములకై మా వంటి జలదారుల ఆశ్రమములే గాని పనికిరావా ఏమి? భూచక్రమందుల రాజుల పాదాక్రాంతులై ఉన్న నీవు చక్రవర్తి పదమున విర్రవీగుడంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుడికే నాకు ఇదివరకు తెలిసింది కాదు రమణీద్రోహి. నీవేమనుచున్నను మంచిదనుచు నీకిచ్చకములాడుచు పొట్టకూటికై పెట్టి చాకరీ చేయి వశిష్ఠుడనుకుంటివా ఏమి? నీవనొచ్చు ఏ భక్తుడికి మంచి విధానము గావించుటకు మేము అసమర్థులము.
అయ్యా, ఎలుగుకు చేసిన వారి అపరాధములు క్షమింపుడయ్యా.
స్వయం సకారము మేలు కావలగనట్టి కానరాదు. మతివాయను అపర బ్రహ్మయైన విశ్వామిత్రునే ఎరుగవు.
దేవా, అపర బ్రహ్మను ఎరుగని వారెవరు మహాత్మా? తగముదలు మీ సృష్టి సాగుతుందా? పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి
అయినదా నీ వ్యర్థ వాచార ప్రసంగము? మేమ పరబ్రహ్మని అగ్ని మా తేజమునకు దీటురాదని రింగియు ఎండ కన్నెరుగని సుకుమార శరీర లతామ తల్లి గాన విలాసునిగు నా ముద్దు కూతురు ఎన్నడు రాని రాజు మీకు వచ్చితి వడిలో వరాల కుప్ప ఒలికింతమని గంపెడు పేరాసతో పరుగు పరుగున వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారములు నింపక పొగరుచే కండ కామరముల పొగరుచే మమ్మ కూడా గణింప నాలుగు కోయిద్రణ మమ్మెరింగి.
అయ్యా
ఓహో, అలాగైన నీ పక్షం ఉపేక్షాభావం నుండరాదు. కుసుమ కోమలైన రాజబింబాసపై మోమోట మించునైన లేక నాలుగు కోయిద్రన నీ నాలుగు ఇప్పుడే వీచిలికల కోలద్రా మునిద్రోహి. నీ ముఖము చూచిన కొలది, నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గి మూల నామనంబు భగ్గు భగ్గున మండుచున్నది నా మూర్ఖ.
మునీంద్ర, నేను అనుచినవన్నీ తప్పులైనా క్షమాగుణ సంపన్నులు మీ బుద్ధి తపస్సులకు దీర్ఘ కోపము సాలదు. కావున పొగరు గలవాని ననచుట, పొగరు గలవాని ననచుట పోలుగాక. దీనతనకు బాటి సాగంపదగులే పడగ ఎత్తిన పాము సంపదకు గాని. చచ్చిపోయిన దానినే చంపనేలా. కావున నన్ను క్షమించుగాక. మీ పాదములు విడుమనయ్యా.
అవురా, ఏమి ఇతని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. కిరీటముపై తన్నినను విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకీ దీర్ఘ కోపము తనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ యందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము కనుక నీ భయం ముడిపి నిన్ను చేపట్టినారములెమ్ము. నా ఉపదేశం ఉండు గలదు. నీ వాగ్దాని మేరకు తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశేషముగా చల్లారును.
దేవా, దేవుని ధర్మోపదేశంలో పరిగ్రహించడానికి నేను సిద్ధమనే ఉన్నానయ్యా. పాపకార్యములకు మీరు నన్ను పురికొల్పుదురా మహానుభావ?
ఎట్టి పాపకృత్యమైనను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యముగా మారవలసినదే.
మీరు అప్పుడప్పుడు పలకదా?
అలా మా మహిమలు ఇప్పుడు నీకు బాగుగా తెలిసినవి. అన్యాలోచన ఇచ్చితి వివాహం వాడు నేడు నా కన్యారత్నమున సురూపవతిన్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవుని దయోచిత కళామత్తయునే భూరి సౌదాయ శ్రేవటింపుమేట ప్రశస్త శ్రీ సుఖోభోగము.
దైవమా,
మునీంద్ర, ఇది ఎంతైనా సరి అయిన ఉపదేశమా మునీంద్ర? అంటంగూడని మహాత్మా, అంటంగూడని మాయ కన్యలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటాలు. ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యం ఇప్పాటిదా. అంటంగూడని వేల్పు సాక్షిగా వివాహమైన ఇల్లాలి గొంతంటం కోసి తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు లేని పోని సంబంధము కల్పించుకుని నిర్భయముగా మాతో ప్రతివాదము చేయించున్నందుకు పిడుగు వంటి శాపం ఇప్పుడే నీ మీద పడవలసింది.
మునీంద్ర మహానుభావ, సకల ధర్మ స్వరూపులకు మీరు దేవ, నాకిక దురుపదేశం పరుచుట పాడియా మహానుభావ. వంశము నిల్పనే కదా వివాహంబు, వంశము నిల్పడే కదా వివాహంబు, అత్యవైవాహిక స్ఫుటనంబు, అత్యవైవాహిక స్ఫుటనంబు ఇప్పటికెల్లడా జరిగే సత్పుత్రుడు పుట్ట భయపడి పాకంబులు తప్పుతున్నాయని ఈ ప్రాయంబునల్ అయ్యా, ఈ ప్రాయంబునల్ చుట్టడము నా కంఠంబున కౌశిక. దేవ, ఇహపరములకు రెండింటికి చెడు మార్గము నేను తొక్కమందును. దురంతమైనట్టి పాపకార్యం ఆచరించి ముందు పరసౌఖ్యములకు చెడుముందురా మహానుభావ.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూచుకొనలేకున్నావు. ఎప్పుడు పరసౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యాత్యుత్తమ భోగములు విడిచి వెళ్ళేవాడు ఏందైనా కలడా? ఆహా కలడా? వీనిని పెండి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచబెట్టబడి ఉండుననుకుంటివా ఏమి? నీ వంటి తుచ్చరాజులకు స్వర్గ సౌఖ్యములు కూడా రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినవు. వ్యర్థ ప్రతివాదములు చాలించి మార్గ ప్రకారం ఈ కన్యను పరిగ్రహించి పూజ్యంపైన సామ్రాజ్యాత్యుత్తమ భోగములతో పాటు ఈ అంగనవన భోగములు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపము.
అగలగట ఇది ఎక్కడైనా సరైన బోధయా? పాపులు శిక్షింప పైన దండుకున్నాడని ఎరిగి దుష్కార్యముల చెంత పోకుండా వలెను కదా.
నా స్వర్గరాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ గణము దాడా నిన్ను రక్షోపలే. కావున నీవింకా యముని భయము దక్కుము అరణం విచ్చద. హరిశ్చంద్ర, నా కుమార్తె వివాహ సమయమున నీకు కావలసిన అరణం విచ్చద. ఏమి కావలయునో ఆర్ధ్యోపుమా. సంతాన పుంగనుడా చెక్కుల రేణి పరిధిలో చిత్తారత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము కాక ఇంకేమి అరణం విచ్చద ఏది కావలయును ఆర్ఘ్యోపుమా.
దేవా, ఇవన్నీ నాకేనా? సరే, మీ తపోబలము ఎంతకైనా చాలులే, కానీ సిగ్గేలాగున లేకపోయే తనతో, గుణలేకపోయ తనకు ఇసి గాథిన సూచియే ఆశపతి అగ్ని సాక్షిగా వివాహం మారినా ఇల్లాలుండా నిత్యంతో జయక్కు కిప్పక ఆళ్ళ కన్నీయల కోకిల పల్ది అష్టాద్వయమో అఖిల్ వాసన తలచు
నా కూతురుని పెండ్లియాడిన నీకు లోకనందయ, నీ ముఖమున కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను పట్ట పగ్గములంత ఇతరం నూతన సృష్టికర్తయైన గాధారుడల్లుగా తలంచు నిన్ను అవనరామున లేపి జోహారు వినవే. నరాసుర అసుర యక్ష గంధర్వులేనే.
దేవా తాపసోత్తమా, నీకు నేనేమైనా ప్రత్యుత్తరం ఇస్తున్నాయ్యా? ఆ కొనబోకన్ను ఆ కొనబోకన్ను పొందది పలుకు నవ్యంపైన బ్రహ్మత్వమేమి? కైలాసపు మాలకల్పులివేమే లోక దోషంపు మీ ప్రాకమ పండుట చోచే ఏ దుఃఖము నల్వాయక్కన నీ కులంబే కదా మరి నాది. కళ్ళబడి ఇట్టి సంబంధములు కౌశిక.
ఎంతకు మా ఇచ్చు ఈ అపూర్వ విభవములతో పాటు మా కన్యను పరిగ్రహించవా లేదా ముందు చెప్పుము.
దేవా, నా రాజ్య సర్వస్వము విడిచిపెట్టదును, కానీ ఆ పంచమ కన్యను మాత్రము నేను పరిణయమాడనయ్యా.
హరిశ్చంద్ర, ఆ మాటల యందే నిలిచియుండుము. తప్పిపోయిన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవగు నువ్వు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలను తలంపు నా మది బాధించుతున్నది. నేటికి నీ ఔదార్యము వలన నాకు అది లభించినది. పట్టణం నీకు ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అతడి రాజపురుషుల అభ్యంతరము తెలుపకుండుటకు నీ రాజముద్రిక నిమ్ము, ఆడిన మాట తప్పకుండుము.
ఏమంటారు స్వామి? ఆడి బంకుదులను తలంచితిరా? అలాంటి బంకుదులు తలంచితిరా మహానుభావ? కాదని చిన్న పుచ్చగలనయ్యా నిన్ను. నిసార పలుగుణములు రాజరికంపు సౌఖ్యములు మీకు కొత్తలవుగిందులే. ఆ
ఇంకా నీ చమత్కారములు మాటల చల్లనేరవు. వారి వీరి వలే మమ్ము నీ మాయాజాలమ్మున పడవేయనచ్చితివి కాబోలు. ఏమంటివేమంటివి? రాజరికపు సౌఖ్యము నిస్సార పలుగునవా?
ఏలాంటి కుయుక్తులు మాకు నీకంటే లక్ష లక్ష తెలియను. రాజులందరిలో నీవేమో సత్యసంధుడవని వింటిని, నేటికా పేరు నేటి వీరకైనది. మాట మాట పెదవి దాటక ముందే యోచించుకునవలసినది. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనం ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటునట్లంటి రాజ్యము నీకు ఎదలచి కాదు అని స్పష్టముగా చెప్పివేయము. పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన చెయ్యను.